Hello friends, welcome back to our channel. Business అంటే ఎప్పుడు అధిక పెట్టుబడి లేదా ఉన్నత విద్య అవసరం అనేది ఒక సాధారణ అపోహ. నిజానికి చాలా విజయవంతమైన బిజినెస్లు చాలా తక్కువ పెట్టుబడితో, కొన్నిసార్లు సొంత నైపుణ్యాలు, కష్టపడే స్వభావంతో ప్రారంభమయ్యాయి. కొన్ని సందర్భాల్లో బ్యాంకులు లేదా ఇతర ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్ల నుంచి క్రెడిట్ లేదా లోన్స్ పొందడం ద్వారా కూడా బిజినెస్లకు పెట్టుబడిని పెంచుకోవచ్చు. బిజినెస్ ఎప్పుడూ పెద్దగా ప్రారంభించాలి అనే నియమం లేదు. చిన్న వ్యాపారాలతో కూడా విజయవంతమైన వ్యాపార సామ్రాజ్యాలను నిర్మించవచ్చు. పెద్ద వ్యాపారాలతో పోలిస్తే చిన్న వ్యాపారాలకు తక్కువ పెట్టుబడి అవసరం. పెద్ద మొత్తంలో డబ్బును పెట్టుబడి పెట్టడం కంటే తక్కువ పెట్టుబడితో ప్రారంభించడం వల్ల రిస్క్ కూడా తక్కువ. అయితే మీరు కూడా బిజినెస్ను ప్రారంభించాలని అనుకుంటున్నారా? కానీ ఇంట్లో ఉండే పని చేయాలని అనుకుంటే ఈ బిజినెస్ ఐడియా మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. సొంత వ్యాపారం పెట్టుకుని కుటుంబాన్ని పోషించాలని ఆశ చాలా మందిలో ఉంటుంది. అది కేవలం ఆర్థిక స్వాతంత్రం కోసం మాత్రమే కాదు, కొత్త విషయాలు నేర్చుకోవడం, సృజనాత్మకంగా ఉండటం, తమదైన గుర్తింపును సంపాదించుకోవడం కోసం కూడా. ఒక వర్గం వారికే పరిమితం కాదు. ఇంట్లో ఉండే మహిళలకు బిజినెస్ ఐడియాలు ఎంతో మేలు చేస్తాయి. ఇంటి బాధ్యతలతో పాటు తమదైన ఆదాయాన్ని సంపాదించుకోవడానికి వీలు కలిగిస్తుంది. ఇంట్లో ఉండే వారికి ఉన్న నైపుణ్యాలను మరింతగా వృద్ధి చేసుకోవడానికి, కొత్త నైపుణ్యాలను నేర్చుకోవడానికి అవకాశం లభిస్తోంది. అలాగే సొంతంగా ఏదో చేయడం వల్ల ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. దీంతో పాటు తమ పనితో సమాజంలో గుర్తింపు పొందుతారు. మీరు కూడా ఇంట్లోనే ఉంటూ ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలని ఆలోచిస్తే ఈ బ్యూటీ పార్లర్ బిజినెస్ మీకోసమే. ఈ బిజినెస్ను ఇంట్లో లేదా సొంతంగా చిన్న బిజినెస్ పెట్టుకుని ప్రారంభించవచ్చు. దీంతో మీరు బోలెడు లాభాలు పొందొచ్చు. ఇంట్లో ఉండే మహిళలకు బ్యూటీ పార్లర్ బిజినెస్ చాలా మంచి అవకాశం. ఇది కేవలం ఆర్థిక స్వాతంత్రాన్ని మాత్రమే కాకుండా సమాజంలో గుర్తింపును కూడా తెస్తుంది. ప్రతిరోజు అందంగా కనిపించాలని కోరుకుంటారు. అందుకే బ్యూటీ సర్వీసులకు ఎల్లప్పుడూ డిమాండ్ ఉంది. చిన్న స్థాయిలో ప్రారంభించడానికి ఎక్కువ పెట్టుబడి అవసరం లేదు. మీకు ఉన్న బ్యూటీ నైపుణ్యాలను ఉపయోగించుకోవడానికి ఇది మంచి వేదిక. బ్యూటీ పార్లర్ బిజినెస్లో విజయం సాధించాలంటే కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడం చాలా ముఖ్యం. ఈ రంగంలో అంతగా అనుభవం లేకపోతే బ్యూటీ పార్లర్లు, ఇన్స్టిట్యూట్లో కోర్సులను చేయడం వల్ల మీరు ఆధునిక పద్ధతులు, ఉత్పత్తుల గురించి తెలుసుకోవచ్చు. యూట్యూబ్, ఇతర ఆన్లైన్ ప్లాట్ఫామ్లలో అందుబాటులో ఉన్న ఉచిత కోర్సులతో కూడా నేర్చుకోవచ్చు. అలాగే మీ స్నేహితులు, బంధువులపై ప్రాక్టీస్ చేయడం ద్వారా మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవచ్చు. ఈ బిజినెస్ స్టార్ట్ చేసే ముందు మీ ప్రాంతంలో ఉన్న ఇతర బ్యూటీ పార్లర్లను గమనించండి. వారు అందిస్తున్న సర్వీసులు, ధరలు, కస్టమర్ల ఫీడ్బ్యాక్ గురించి తెలుసుకోండి. బ్యూటీ పార్లర్లను ఏర్పాటు చేయడానికి సరైన స్థలాన్ని ఎంచుకోవాలి. ఇది మీ కస్టమర్లకు చేరువగా ఉండాలి. బ్యూటీ పార్లర్ బిజినెస్తో పెద్దగా ప్రారంభించాలంటే రెండు నుంచి పది లక్షల వరకు సంపాదించవచ్చు. లేదా ఇంటి వద్దే చిన్న షాపు తెరవచ్చు. దీంతో మీరు ప్రతి నెల పదిహేను నుంచి ముప్పై వేలు సంపాదించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.